మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ విద్య, వైద్య రంగాలలో చేస్తున్న సేవలు అభినందనీయమని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున బ్రాడీపేట రెండు బై పదమూడులో ఉన్న శ్రీ శారదా నికేతన్ విద్యా సంస్థలకి డిజిటల్ క్లాసులకి ఎల్ఈడి టీవీ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి, మానవతా ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు, ఐనవోలు బ్రహ్మయ్య సౌజన్యంతో టీవీ అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మాట్లాడారు. గత కొంతకాలంగా విద్య, వైద్య రంగాలలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ కొమ్మాలపాటి అనేక సేవా కార్యక్రమాలు సమాజానికి ఉధృతంగా చేస్తున్నారని, ఆయన సంకల్పం ఉన్నతమైందని, ఇంత మంచి మనసున్న మనుషులు సమాజానికి అవసరమని కొనియాడారు. కొమ్మాలపాటి మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో కూడా రాణించాలని, కష్టపడి చదువుకుంటే మీ భవిష్యత్తు బంగారు బాట అవుతుందని తెలిపారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవలు ఉధృతం చేస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో చైర్మన్ పావులూరి రమేష్, సుందర రామయ్య, మేనేజర్ సాయి కిరణ్, గురువారెడ్డి సుబ్రహ్మణ్యం, ధనుంజయ రెడ్డి, శివాజీ, సాంబశివరావు, సహదేవరావు తదితరులు పాల్గొన్నారు.
బ్రాడీపేటలోని శారదా నికేతన్ ఓరియంటల్ స్కూల్లో ఉన్నాము. అయితే ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు శ్రీ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మయ్య గారు ఇక్కడున్న పిల్లలకి ఎల్ఈడి టీవీని అందజేయడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రైవేటైజేషన్ డిజిటల్ విప్లవంలో మనం చూస్తూ ఉన్నాము. స్కూల్స్ అన్నింటిలో కూడా డిజిటల్ క్లాసెస్ చాలా విరివిగా జరగడం మనం చూస్తూ ఉన్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మామూలు పాఠ్య పుస్తకాలతోనే కాకుండా డిజిటల్ క్లాసుల్ని అందజేసే ఒక ఆలోచనతో ఈరోజు వారు ఒక టీవీని స్కూల్కి అందజేయడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలి. వారు కూడా అంటే విజువల్ గా చూసే జ్ఞానం నిజంగా మైండ్ లో ఉండిపోతుంది కాబట్టి, దాని ఇంపార్టెన్స్ చాలా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క టీవీని అంద అందజేయడం జరిగింది. యాజమాన్యం అందరూ, ప్రిన్సిపల్ అందరూ కూడా వీటిని సద్వినియోగపరిచి పిల్లలకి మెరుగైన విద్యని అందించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమం అంటే ఇది మానవత ఫౌండేషన్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు వారి ఆధ్వర్యంలో వా దానికి ప్రెసిడెంట్ గా ఉన్న మన కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు, అలాగే దీని స్థాపకులు పావులూరి రమేష్ గారు, వారి ఆధ్వర్యంలో బ్రహ్మయ్య గారు ఈరోజు ఈ యొక్క డొనేషన్ ని అందజేయడం జరిగింది. ఎప్పటి నుంచో ఒక లక్ష మంది సభ్యులతో మానవతా ఫౌండేషన్ అనేది మెలుగు వెలుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలను వారు అందించారు. మన గుంటూరులో కూడా ఇప్పటికే రెండున్నర రెండున్నర సంవత్సరాల నుంచి వివిధ భాగాల్లో వారు అంటే మెడికల్ క్యాంపుల్లాగా, are organ donation లాగా ఇతరత్ర సేవా కార్యక్రమాన్ని మొన్న విజయవాడ వరద బాధితులు కూడా ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు వారు చేపట్టి ఎప్పుడు సమాజం హితం కోసం సమాజంలో సేవా కార్యక్రమాల దృష్ట్యా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరిన్ని సంస్థలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఎప్పుడు సమాజంలో ఆపన్న హస్తాన్ని అందిస్తూ ప్రజా శ్రేయస్సు కోసం మెలగాలి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఈరోజు బ్రాడీపేట రెండు బై పదమూడులో ఉన్నటువంటి శ్రీ శారదా శ్రీ శారదా విద్యా సంస్థలకి బ్రహ్మయ్య గారు డొనేట్ తోటి మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు డాక్టర్ గారు అయినటువంటి గల్లా మాధవి గారి చేతుల మీదుగా మా రమేష్ గారు మా మా అందరి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున అందరి తరఫున సభ్యులందరితోటి డైరెక్టర్లతోటి ఈ కార్యక్రమాన్ని దీన్ని ఇక్కడ ఎల్ఈడి టీవీ డిజిటల్ క్లాసుల కోసం ఒకటి మేము ఈరోజు మేడం గారి చేతుల మీదుగా ప్రజెంట్ చేయడం జరిగింది. మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్ని అందిస్తున్నాము. విద్యాభివృద్ధి కోసం, డిజిటల్ క్లాసుల కోసం ఎల్ఈడి టీవీలు, ప్రొజెక్టర్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, అలాగే మెడికల్ క్యాంపులు మరియు అవయవదానం, రక్తదానం, ఐ నేత్రదానం, బ్లడ్ క్యాంపులు, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలతోటి మేము మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున మేము చేస్తున్నాము. రేపు చిలకలూరుపేట దగ్గర నాగభైరవారిపాలెంలో దాదాపుగా ఒక వెయ్యి మందితోటి మెడికల్ క్యాంపు ఒక పది మంది డాక్టర్లతోటి మేము నిర్వహించాలని తలచినాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ, ఈ దీనికి ప్రత్యేకంగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు డాక్టర్ గారు అయినటువంటి మాధవి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.